Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. మీతో బహుశ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు ప్రభు మాట వినే వ్యక్తిగా ఉన్నావా లేదా అనేది ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఎందుకంటే ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. బహుశ్రద్ధగా ప్రభు మాట్లాడినా మాట వినని స్థితిలో ఒకవేళ నీవు కూడా ఉన్నావేమో. మరి యిర్మీయా గ్రంథం నుంచి ముప్పై ఐదు పద్నాలుగు నుంచి ప్రభు అందుకే మాట్లాడుతున్నారు. ఆయన చెప్తున్నారు కదా, మరి లేఖనాల్లో గమనిస్తే అలనాటి భక్తుల గురించి ప్రభు మాట్లాడుతున్నారు. మీతో బహుశ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి అలనాటి ఇశ్రాయేలీలతోనే కాదు కానీ ఈరోజు నీతో కూడా ప్రభు చెప్తున్నది అదే మాట. నీతో ఒక విషయం గురించి పదే పదే ప్రభు చెప్తూ ఉన్నారు. ఆ విషయం నువ్వు చేయాలని, ఆ మాటకి వినాలని, లోబడాలని, నిన్ను ఒక పని నిమిత్తమే ప్రభు పంపించాలని నీతో పదే పదే మాట్లాడుతున్నా నువ్వు ఎందుకు వినట్లేదు ఈరోజు? అది నిన్ను సేవకు పిలుస్తున్నాడా, పరిచర్యకు పిలుస్తున్నాడా, లేదా ఇంకా ఏదైనా విషయంలో ఒకరికి వెళ్ళి సువార్త చెప్పమంటున్నాడా, పాంప్లెట్స్ పంచమంటున్నాడా? మరి ఏదైనా సరే కరపత్రికలు పంచే విషయంలో కానీ, సువార్త చెప్పే విషయంలో కానీ ఏదైనా సరే ప్రభు నీతో ఒక మాట చెప్తే నువ్వు వినట్లేదేమో. అందుకే చెప్తున్నాడు ఆయన, నీతో బహుశ్రద్ధగా చెప్తున్నాను, నేను మాట్లాడుతున్నాను, అయినా నా మాట వినుకున్నావని చాలా బాధపడుతున్నాడు ఆయన. కాబట్టి ప్రభు నీతో మాట్లాడినప్పుడు మాట ఖచ్చితంగా వినాలి, ఆ మాట నువ్వు అనుసరించాలి. ఎందుకంటే ప్రభు మాట వింటేనే, లోబడితేనే నీ జీవితం మంచిగా ఉంటుంది. ఇప్పటికైనా ఆ మాటను నిర్లక్ష్యం చేయడం మానేసి ప్రభు మాట వినడం నేర్చుకో. ఎందుకంటే అలనాడు ఇశ్రాయేలీయులు అలాగే ప్రభువుని మాట మాటికి విసిగిస్తూ ఉండేవారు, ఆయన మాట వినకుండా ఉండేవారు. అందుకే ఆయన చాలా బాధపడుతూ, బహుశ్రద్ధగా మాట్లాడుతున్నాను మీతో, అయినా నా మాట వినుకున్నారు అని చాలా బాధపడుతున్నాడు ఆయన. ఎందుకంటే మాట వినేవారంటే, లోబడేవారంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన మాట వింటే నిజంగా ఆయన యోహాను సువార్తలో అంటున్నాడు, నా మాటలు మీ యందు నిలిచి ఉంటే, మీరు నా మాటలు వింటే నావన్నీ మీవే అంటున్నాడు. కానీ మరి వినేవారుగా ఈరోజు ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు? క్రీస్తు మాటను వింటున్నారా, అనుసరిస్తున్నారా, లోబడుతున్నారా అనేది ఒక్కసారి ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. మరి అలనాటి ఇశ్రాయేలీయులు కూడా మరి లక్షల మంది బయలుదేరారు, వాగ్దాన దేశానికి చేరుకోలేకపోయారు. కేవలం ఇద్దరు మాత్రమే వాగ్దాన దేశానికి చేరుకున్నారు. అలాగే ఇప్పుడు కూడా అనేక లక్షల మంది మరి ప్రభువుని నమ్ముకుంటున్నారు, క్రైస్తవులను చెప్పుకుంటున్నారు, మందిరానికి వెళ్తున్నారు. కానీ ఎంతమంది ప్రభు మాట వినేవారు ఉన్నారు? ఆయన చెప్పినప్పుడు బహుగా శ్రద్ధగా మాట్లాడుతున్నారంట ఆయన. ఆయన శ్రద్ధగా మాట్లాడినప్పుడు మనం అంతకన్నా శ్రద్ధగా ఆలకించాలి కదా. ఆయన మాట్లాడే దేవుడు కాబట్టి మరి మనం ఆయన మాట వినేవారంగా ఉండాలి, మాట ఆలకించే వారంగా ఉండాలి. ఇటువంటి మాట్లాడే దేవుడిని మనం కలిగి ఉన్నాం. మరి లోకుల్లో చాలామంది అన్యులైన వారు విగ్రహాన్నే పూజిస్తారు, విగ్రహాన్ని ఆరాధిస్తారు. మరి అటువంటి వారితో మరి అటువంటి వారికి విగ్రహం ఎటువంటి ఏ విధంగానూ మాట్లాడలేదు. కానీ మన దేవుడైతే అలా కాదు కదా, మాట్లాడే దేవుడు ఆయన.
చక్కగా సజీవుడైన దేవుడు, మాట్లాడే దేవుడు. ఆయన నీతో మాట్లాడతాడు చక్కగా. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు ఆయన మాటలు నువ్వు ఆలకించాలి. క్రైస్తవుడా, ఇప్పటికైనా నిన్ను మార్చుకో, ప్రభు మాట విను. ఆయన నీతో శ్రద్ధగా మాట్లాడినప్పుడు ఆ మాట విని లోబడు. ఆయన చెప్పినప్పుడు మాట విని లోబడితే నీ జీవితంలో ఆశీర్వాదాలు నువ్వు చూడగలుగుతావు. నీ జీవితమే మారిపోతుంది. ప్రభు మాట కనుక నువ్వు ఇప్పటికీ ఇంత చెప్పినా వినకపోతే గనక ఖచ్చితంగా ఆయన నిన్ను విడిచిపెట్టేస్తాడు. నీకు బహుదూరంగా ఆయన వెళ్ళిపోతాడు. ఆయన సహాయం నీకు ఎప్పటికీ లభించదు. ఆయన ఏ విషయంలో కూడా నీకు ఆలోచన చెప్పడు. అలా ఆయన ఆలోచన చెప్పకపోతే ఆయన మార్గం నుంచి సులువుగా బయటికి వెళ్ళిపోతావు. ఆయన నిన్ను విడిచిపెడితే దుష్టుడు నీ జోలికి వస్తాడు. సైతాన్ సంబంధిగా మారిపోతావు. మరి సైతాన్ ఆధీనంలోకి వెళ్తే నీకు తెలుసు కదా, నీ జీవితంలో శాంతి, సమాధానం, మనశ్శాంతి అన్నీ కరువైపోతాయి. మరి ఆ విధంగా మరి ఎప్పుడు కూడా నీ కోసం అపవాది పొంచే ఉంటాడు, నువ్వు ఎప్పుడు క్రీస్తు మార్గం నుంచి బయటకు వస్తావని. అందుకని అపవాది తంత్రములు ఎరిగిన వాడవై మరి క్రీస్తు నుంచి బయటకు వెళ్ళిపోకుండా ఆయన మార్గంలోనే ఉంటూ ఆయన చెప్పింది విను, మాట లోబడు. ఆయన బహుశ్రద్ధగా నీతో మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి నువ్వు మాట విని లోబడు, ఆయనకి ఇష్టమైన విధంగా ఉండు, వాక్యానుసారంగా జీవించు. ఆయనకి ఇష్టం లేని కార్యాలు నీలో ఇంకా ఏదైనా ఉన్నా విడిచిపెట్టు. ఒకవేళ ఆయన నిన్ను ఈరోజు ఏ విషయంలోనైనా సేవకు పిలుస్తున్నా, పరిచర్యకు పిలుస్తున్నా, ఏదైనా ఆయన పని చేయమని చెప్తున్నా వెంటనే ఆ మాట విను, లోబడు. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా, నువ్వు ఎటువంటి వ్యక్తివైనా సరే ఇక మీదట ప్రభు మాట విను, తప్పకుండా నీ జీవితాన్ని మార్చుకో, ప్రభుకి ఇష్టంగా జీవించు.